శ్రీ మహాగణాధిపతయే నమః. శివాయ గురవే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీ బాలాత్రిపురసుందరీ సమేత మేధాదక్షిణామూర్తయే నమః. తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం వారఫలాలని తెలియజేస్తున్నాను. మొట్టమొదట తిథి వార నక్షత్ర యోగ కరణములు వర్జ దుర్ముహూర్తములు తెలియజేసిన తర్వాత తిథివార నక్షత్రములను చెప్పి అప్పుడు మీకు వారఫలాలు చెబుతాను. ప్రతి వారం కూడా ఏదో ఒక భగవన్నామాన్ని కానీ లేక గ్రహ సంబంధమైనటువంటి నామాన్ని కానీ మీకు నేను తెలియజేస్తున్నాను. దేనికోసం అంటే పూర్వం నుంచి కూడా నేను ఒక మాట చెబుతున్నాను. ఈ జన్మ ఎన్నో జన్మల నుంచి మనం చేసినటువంటి పూర్వ పుణ్య ఫలము ఈ జన్మకి కారణం. అలాగే ఈ జన్మలో అనుభవించేటువంటి బాధలన్నీ కూడా మనం పూర్వజన్మ నుంచి కూడా చేసినటువంటి కర్మల యొక్క ఫలం. అలాగే మన చుట్టూ ఉన్నటువంటి బంధువులు కానివ్వండి, స్నేహితులు కానివ్వండి, మన దగ్గర బతుకుతున్నటువంటి జీవులు కానివ్వండి, భార్యాభర్తల యొక్క అనుబంధం కానివ్వండి, తల్లిదండ్రులు కానివ్వండి, ఇదంతా కూడా రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ అంటాడు వేదవ్యాసుడితోటి పరమేశ్వరుడు. అలాగే పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ బాధిత అని, పూర్వజన్మలో చేసినటువంటి పాపం ఏదైతే ఉందో అది వ్యాధి రూపంలో ఈ జన్మలో బాధ పెడుతుంది అని శాస్త్రం చెబుతోంది. కాబట్టి నేను మీకు ఈ పరిహారాలు దేనికి చెబుతున్నాను అని అంటే, కేవలం మీరు సులభమైనటువంటి మార్గంలో భగవద్ధ్యానం చేసుకుంటూ బయటపడడానికి చెబుతున్నాను. ఈవేళ రకరకాలైనటువంటి మార్గాలన్నింటినీ కూడా జ్యోతిష్కులు చెబుతున్నారు, వేదాధ్యయనం చేసిన వాళ్ళు పండితులు చెబుతున్నారు, అందరూ చెబుతున్నారు. కానీ అది విదితం, అది పొరపాటు మాత్రం కాదు. చేసుకోగలిగినటువంటి శక్తి మనకి ఉన్నప్పుడు అది చేసుకుంటే మనకి సత్ఫలితం కలుగుతుంది. చేయించేవాడు కూడా సమర్థుడై ఉండాలి. వేదం ఎలా దాన్ని ఉచ్చరించాలి అనేటువంటిది వేద ప్రమాణం ఉంది. ఆ ప్రమాణం ప్రకారం ఎవరైతే క్రతువుని చేయిస్తారో ఆ క్రతువు సత్ఫలితాన్ని ఇస్తుంది, అందులో సందేహం లేదు. వేదం ఎప్పుడూ కూడా మనం వేద క్రతువు చేశాము అంటే అది ఉత్తినే మనల్ని విడిచి వెళ్ళదు. ఆ క్రతువుకు సంబంధించినటువంటి ఫలం మనం అనుభవించి తీరతాం అనేటువంటిది శాస్త్ర నిఘంటువు. అలాగే మీకు ఏదైతే నేను పరిహారం చెప్పి ఒక నామాన్ని చెబుతున్నానో ఈ నామాన్ని మీరు చెయ్యడం చేత ఖచ్చితంగా భగవదానుగ్రహంతో మీరు వెంటనే దాని నుంచి బయటికి రావడం జరుగుతుంది. ప్రమాదం అనేటువంటిది భగవంతుడు మనకి నిర్ణయించిన తర్వాత ఆ ప్రమాదం మీరు చేసేటువంటి ఈ నామ జప పరిహారం చేత దాని యొక్క ప్రమాణం తగ్గుతుంది. ప్రమాదం యొక్క ప్రమాణం తగ్గి ఎంతో ప్రమాదం జరగాల్సినటువంటిది చిన్నపాటి ఇబ్బందితోటి మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతుందన్నమాట. అది ఇందులో ఉన్నటువంటి గొప్ప విశేషం. కాబట్టి ఇవన్నీ కూడా నేను మీకు చెబుతున్నటువంటి నామం చాలా చిన్నదిగాను చాలా ఆ సునాయసంగా జరిగేదిగాను కనిపిస్తుంది. కానీ విశేషమైనటువంటి ఫలం అందులోనే ఉంటుంది. చూడండి, మనం వేసాకాలం వస్తే ఒక డ్రింకు తాగాలను, లేకపోతే ఒక జ్యూసు తాగాలను, చల్లగా ఉన్న పానీయం తాగాలను అనిపిస్తుంది. అలా అని రోజంతా అదే తాగలేమండి, మంచినీళ్ళే తాగుతాం. అలాంటిదన్నమాట ఈ పరిహారం. మంచినీళ్లతో సమానమైనటువంటిది, ఖర్చు లేకుండా మీరు చేసుకోగలిగినటువంటి పరిహారాన్ని నేను మీకు అందిస్తున్నాను. దేనికోసం అంటే సామాన్యులు ఉంటారు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు, అసలు వాళ్ళంతట వాళ్ళకే భగవదారాధన ఒక నామజపం చేసుకోవాలనే వాళ్ళు ఉంటారు. మరి అదేదో మేమే చేసుకోవచ్చు కదండి చూసి అంటే, గురుముఖతగా ఏదైతే గురువు నోటి నుంచి ఏదైతే వెలువడినటువంటి నామం ఉంటుందో ఆ నామం ఎప్పుడూ కూడా బలాన్ని చేకూరుస్తుంది. దానికోసం గురువుల్ని ఆశ్రయించేవారు పూర్వం. గురువు ఏది చెబితే అదే మనకి గొప్ప విశేషమైనటువంటి మంత్రంగా మారుతుంది. కాబట్టి ఈ రోజున తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజు వారఫలాలని నేను మీకు ముందుగా తెలియజేయాలి అని సంకల్పం చేశాను. ఎందుకని అంటే మీకు ఈసారి నుంచి వారఫలాలు ఒకటి రెండు రోజులు ముందుగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. దేనికోసం అంటే మీరు ఆ సంబంధించినటువంటి నామజపాన్ని చేసుకోవడానికి వీలుగా ఉండడం కోసం నేను ఈ ప్రయత్నం చేస్తానని చెబుతున్నాను. మొట్టమొదట తిథివార నక్షత్ర యోగకరణాల గురించి చెప్పుకుని తర్వాత వారఫలాలు చెప్పుకుందాం. ఆదివారం తిథి తదియ తిథి సాయంత్రం నాలుగు గంటల ఇరవై రెండు నిమిషముల వరకు తదియ తిథి ఉంది. ఆవేళ భానువారం అనగా ఆదివారం. అలాగే యోగం వృద్ధి యోగం సాయంత్రం ఆరు గంటల నలభై ఏడు నిమిషముల వరకు వృద్ధి యోగం ఉన్నది. అలాగే కరణం గరజికరణం సాయంత్రం నాలుగు గంటల ఇరవై రెండు నిమిషముల వరకు గరజికరణం స్థితి పొంది ఉంది. అలాగే వర్జ్యం ఉదయం తొమ్మిది గంటల మూడు నిమిషములకు ప్రారంభమై పది గంటల నలభై రెండు నిమిషముల వరకు కూడా వర్జం ఉన్నది. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల నలభై నాలుగు నిమిషముల నుండి ఐదు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు ఉన్నది. అలాగే ఆదివారం పునర్వసు నక్షత్రం రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషముల వరకు పునర్వసు నక్షత్రం స్థితి పొంది ఉన్నది. ఇది తిథి, వార, నక్షత్ర, యోగ కరణములు. తర్వాత ఇప్పుడు మనం వార ఫలములలోకి ప్రవేశిద్దాం. మొట్టమొదట మేషరాశి వారు. మేషరాశి వారికి ప్రస్తుతం జన్మమందు కుజుడు, వ్యయమందు రాహువు స్థితి పొంది ఉన్నారు. జన్మమందు గనక కుజుడు ఉన్నట్లయితే ఏదో ఒక విషయం గురించి విచారం కలుగుతూ ఉంటుంది. వ్యయమందు రాహువు స్థితి పొంది ఉన్నాడు కాబట్టి ఖర్చు, అలాగే అనవసరమైనటువంటి వ్యవహారాల యందు ఇబ్బంది, కష్టములు, అంటే ఏదో కష్టం, ఆర్థిక కష్టం, కుటుంబ కష్టం, ఏదో కష్టం కలగడం చేత ఆలోచన పెరిగేటువంటి అవకాశం కనిపిస్తోంది. కాబట్టి ఈ రాశివారు ఓం గాంగేయాయ నమః అనేటువంటి నామాన్ని రోజుకి ఇరవై ఏడు సార్లు జపం చెయ్యడం చాలా విశేషం. అన్ని విధాలా కూడా వీరికి ఇది మంచిది. అలాగే రెండవది ఓం దుర్గాయ నమః అనేటువంటి నామాన్ని రోజుకి ఇరవై ఏడు సార్లు జపం చెయ్యడం విశేషం. అలాగే ఈ వారం వీరు మంగళవార నియమాన్ని పాటించడం వల్ల మంచి జరుగుతుంది. అదేవిధంగా ఈ రాశివారు మంగళవార నియమాన్ని పాటిస్తూ వీరు సుబ్రహ్మణ్య దర్శనాన్ని కానీ, మీరు ఇంటి ఎందైనా సరే ఒక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి చిత్రపటం ఉంటే దానికి ఆరాధన చేసుకోవడం విశేషం. అలాగే దుర్గా అమ్మవారిని దర్శించడం, దుర్గా అమ్మవారి ఆలయానికి వెళ్ళి ఒక పదకొండు ప్రదక్షిణలు అమ్మవారికి చెయ్యడం కూడా విశేషం. వీరికి ఇలా ఈ విధంగా ఆచరించడం చేత ఈ వారమంతా కూడా వీరికి యోగ్యప్రదంగా ఉంటుంది. తదనంతరం వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి ప్రస్తుతం జన్మమందు గురుడు, వ్యయమందు కుజుడు స్థితి పొంది ఉన్నారు. జన్మమందు గురుడు ఉన్నట్లయితే కనుక స్థానచలనం, వీరు ఉద్యోగస్తులు కావచ్చు, వేరే వ్యాపారములు చేసుకునే వాళ్ళు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, వీరికి స్థానచలనం కలిగేటువంటి అవకాశం గురుడు వల్ల కనిపిస్తోంది. జన్మగురుడు కాబట్టి కొంచెం ఆరోగ్యంలో చిన్న చిన్న మార్పులు కూడా కలిగేటువంటి అవకాశం వీరికి కనిపిస్తోంది. దానితో పాటు కుజుడు వ్యయమందు స్థితి పొంది ఉన్నాడు కాబట్టి కష్టములు, వీరు ఉన్న చోట నుంచి బయలుదేరి కష్టముల వల్ల ఇబ్బందుల వల్ల వెళ్ళేటువంటి అవకాశం కనిపిస్తోంది. కాబట్టి వృషభ రాశి వారు జన్మగురుడు యొక్క ప్రభావం తగ్గడానికి వీరు ఓం దక్షిణామూర్తయే నమః అనేటువంటి నామాన్ని రోజుకి ఇరవై ఏడు సార్లు జపం చెయ్యడం, అలాగే ఓం గాంగేయాయ నమః అనేటువంటి నామాన్ని ఇరవై ఏడు సార్లు జపం చెయ్యడం, శివాలయానికి వెళ్ళి శివాలయంలో పదకొండు ప్రదక్షిణలు చేసి సుబ్రహ్మణ్య దర్శనాన్ని మేధాదక్షిణామూర్తి కానీ లేక శివదర్శనం కానీ చేసుకోవడం చేత, గురువార మంగళవార నియమాలు వీళ్ళు పాటించడం చేత వృషభ రాశి వారికి ఈ వారమంతా కూడా అత్యంత యోగ్యప్రదంగా ఉంటుంది. తదనంతరం మిథున రాశి. మిథున రాశి వారికి వ్యయమందు గురుడు, చతుర్థమందు కేతువు స్థితి పొంది ఉన్నారు. వ్యయమందు గనక గురుడు ఉన్నట్లయితే నష్టములు కలగజేస్తాడు. అదే ధన నష్టం అవ్వచ్చు, అధికారముల వల్ల అధికారుల వల్ల కలిగేటువంటి ఇబ్బందుల వల్ల వచ్చేటువంటి నష్టం కావచ్చు, విద్యార్థులకి పరీక్షలో సరైనటువంటి ఫలితాలు పొందలేకపోవచ్చు. ఇలాంటి ఇబ్బందులు గురుడు వ్యయమందు ఉండడం చేత కలిగేటువంటి అవకాశం ఉన్నది. అలాగే నాలుగవ స్థానమందు కేతు ఉన్నట్లయితే గౌరవానికి నష్టము అంటున్నారు. ఇప్పుడు మనం ఇందులో మనం తెలుసుకోవలసింది ఏమిటంటే, గురుడు వ్యయమందు ఉండి చతుర్థమందు కేతువు స్థితి పొంది ఉండడం చేత గౌరవానికి నష్టం వచ్చేటువంటి అవకాశం మిథున రాశి వారికి కనిపిస్తోంది అని శాస్త్రం చెబుతోంది. కాబట్టి మిథున రాశి వారు అలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండడానికి మొట్టమొదట ఓం దక్షిణామూర్తయే నమః అనేటువంటి నామాన్ని రోజుకి ఇరవై ఏడు సార్లు జపం చేస్తూ కేతువు యొక్క ప్రభావం తగ్గడానికి ఓం గణపతయే నమః అనేటువంటి నామాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేస్తూ శివాలయానికి వెళ్ళి శివప్రదక్షిణ చేసిన తర్వాత గణపతికి మానకుండా ఈ వారం గరికి అర్చన కోసం ఇవ్వండి. కొద్దిగా గరికిచ్చి స్వామి పాదాల దగ్గర పెట్టమని గణపతిని దర్శించి ఆలయంలో కూర్చుని మీకు నచ్చినటువంటి భగవంతుడి యొక్క నామాన్ని జపించండి. అలాగే ఈ వారంలో గురువార నియమాన్ని పాటించండి. అలా చెయ్యడం చేత మీకు ఈ వారమంతా కూడా యోగ్యప్రదంగా ఉంటుంది. తర్వాత కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ప్రస్తుతం అష్టమమందు శని స్థితి పొంది ఉన్నాడు. ఎనిమిదవ స్థానంలో శని స్థితి పొంది ఉన్నట్లయితే కనుక ఆయుర్దాయానికి ఇబ్బంది కలుగుతుంది అని శాస్త్రం చెబుతోంది. ప్రజల వల్ల ఇబ్బంది కలిగేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ప్రభుత్వ వ్యవస్థల వల్ల కూడా ఇబ్బంది కలిగేటువంటి అవకాశం వీరికి ఉండేటువంటి అవకాశం ఉంది. ఏమున్నప్పటికీ కూడా మనం చేసుకోవాల్సినటువంటి పరిహారం చెయ్యడం చేత దాని నుంచి మనకి విముక్తి కలుగుతుంది, ఇందులో సందేహం లేదు. కాబట్టి వీరు చేయాల్సినటువంటిది ఓం అంజనీసుతాయ నమః అనేటువంటి నామాన్ని ఇరవై ఏడు సార్లు రోజుకి జపం చేస్తూ శివాలయానికి గాని ఆంజనేయ ఆలయానికి గాని వెళ్ళి పదమూడు ప్రదక్షిణలు చేసి హనుమద్ దర్శనాన్ని శివదర్శనాన్ని చేసుకుంటూ శనివార నియమాన్ని పాటించడం చేత వీరికి అన్ని విధములుగా మంచి జరుగుతుంది. తదనంతరం సింహరాశి. సింహరాశి వారికి అష్టమమందు రాహువు స్థితి పొంది ఉన్నాడు. రాహువు గనక అష్టమంలో ఉంటే ధనం చోరత్వం, వీరి దగ్గర ఉన్నటువంటి ద్రవ్యం దొంగతనం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే అష్టమమందు రాహువు వల్ల ఇబ్బందులు కనిపిస్తూ ఉంటాయి. అష్టమ రాహువు వల్ల ప్రమాదాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి వీరు ఈ వారం ఓం దుర్గాయ నమః అనేటువంటి నామాన్ని జపం చేస్తూ దుర్గా అమ్మవారి ఆలయానికి వెళ్ళి పద్దెనిమిది ప్రదక్షిణలు చేసి అమ్మవారిని దర్శించుకుని రావడం చేత ఈ వారమంతా కూడా వీళ్ళకి యోగ్యప్రదంగా ఉంటుంది. ఆ తర్వాత కన్యారాశి వారు. కన్యారాశి వారికి జన్మమందు కేతువు స్థితి పొంది ఉన్నాడు. అష్టమమందు కుజుడు స్థితి పొంది ఉన్నాడు. అష్టమమందు గనక కుజుడు స్థితి పొంది ఉన్నట్లయితే శస్త్ర సంబంధమైనటువంటి ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు వచ్చి చిన్న చిన్న శస్త్ర సంబంధమైనటువంటి ఇబ్బందులు, అలాగే శరీరము యందు వ్రణములు అంటే చిన్న చిన్న కురుపులు, వాటి వల్ల కూడా ఇబ్బందులు ఇలాంటి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది అని శాస్త్రం చెబుతోంది. అలాగే జన్మమందు గనక కేతు ఉన్నట్లయితే భయం, ఏం జరుగుతుంది అని భయం అన్నమాట. అది ఆరోగ్యం కావచ్చు, ప్రజల వల్ల ఇబ్బంది కావచ్చు, మనం చేసినటువంటి కార్యముల వల్ల ఏదైనా ప్రమాదం జరుగుతుందేమో అనేటువంటి భయం కూడా కావచ్చు. ఈ రెండింటి వల్ల ఈ విధమైనటువంటి ఇబ్బంది మనకి కనిపిస్తోంది. కాబట్టి కన్యారాశి వారు మొట్టమొదట ఓం గాంగేయాయ నమః అనేటువంటి నామాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేస్తూ, తర్వాత ఓం గణపతయే నమః అనేటువంటి నామాన్ని ఇరవై ఏడు సార్లు జపం చెయ్యడం చేత వీరికి అన్ని విధాలా యోగ్యప్రదంగా ఉంటుంది. వీరు మానకుండా మంగళవార నియమాన్ని చెయ్యడం చాలా విశేషం. శివదర్శనం చేసుకుని పదకొండు ప్రదక్షిణలు శివాలయానికి చేసి తదనంతరం అక్కడున్నటువంటి గణపతిని సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి దర్శించడం చేత సుబ్రహ్మణ్యేశ్వరుడికి ఎర్రటి పుష్పములను సమర్పించి గణపతికి గరికిని సమర్పించడం చేత వీరికి వారమంతా యోగ్యప్రదంగా ఉంటుంది. వీరు మంగళవార నియమాన్ని పాటించడం అన్ని విధాలా కూడా వీరికి మంచిది. తదనంతరం తులారాశి వారు. తులారాశి వారికి వ్యయమందు కేతువు, అష్టమమందు గురుడు స్థితి పొంది ఉన్నారు. గురుడు ఎనిమిదవ స్థానంలో ఉన్నట్లయితే ధనవ్యయం, అధికారుల వల్ల ఇబ్బంది, అలాగే ప్రభుత్వ సంస్థల వల్ల ఇబ్బంది, పెద్దల వల్ల ఇబ్బంది కనిపిస్తోంది. వ్యయమందు కనుక కేతువు స్థితి పొంది ఉన్నట్లయితే కష్టములు, నేను ఇప్పుడు ఏవైతే గురుడు అష్టమమందు ఉంటే కలిగేటువంటి నష్టములను తెలియజేశానో అవి ఆ కష్టములు కేతువు వ్యయమందు ఉండడం చేత అధికమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీరు చెయ్యాల్సినటువంటిది ఏమిటంటే మొట్టమొదట ఓం దక్షిణామూర్తయే నమః అనేటువంటి నామాన్ని ఇరవై ఏడు సార్లు జపించడం, ఓం గణపతయే నమః అనేటువంటి నామాన్ని ఇరవై ఏడు సార్లు జపం చెయ్యడం, అలాగే వీళ్ళు మానకుండా శివాలయానికి వెళ్ళి పదకొండు ప్రదక్షిణలు చేసి శివదర్శనాన్ని, దక్షిణామూర్తి దర్శనాన్ని, గణపతి దర్శనాన్ని చేసుకుని పరమేశ్వరుడికి వీరు మారేడు దళములు స్వామివారికి సమర్పించడం, గణపతికి గరికి సమర్పించడం, ఈ వారం గురువార నియమాన్ని పాటించడం చేత తులారాశి వారికి యోగ్యప్రదంగా ఉంటుంది. తర్వాత వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి చతుర్థమందు శని స్థితి పొంది ఉన్నాడు. నాలుగవ స్థానమందు గనక శని స్థితి పొంది ఉన్నట్లయితే వాహనముల యందు ఇబ్బందులు, ఉదర సంబంధమైనటువంటి బాధలు, ఇంట్లో తల్లి ఆరోగ్యములో చిన్న చిన్న మార్పులు, గృహ సంబంధమైనటువంటి బాధలు కనిపిస్తూ ఉంటాయి. భూ సంబంధమైనటువంటి విషయాల్లో కూడా చిన్నపాటి ఇబ్బందులు కనిపిస్తూ ఉంటాయి. అలాగే విద్యార్థులకి విద్య యందు మందత్వం అంటే నెమ్మది, ఇదివరకు ఉన్నటువంటి చురుకు తగ్గి నెమ్మది కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి వృశ్చిక రాశి వారు ఈ వారము కూడా ఓం అంజనీసుతాయ నమః అనేటువంటి నామాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేస్తూ శనివార నియమాన్ని పాటిస్తూ ఆంజనేయ స్వామి వారికి పదమూడు ప్రదక్షిణలు చేసి ఒక్క మంగళవారం ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతోటి అర్చన చేయించడం చేత అందరికీ కూడా యోగ్యప్రదంగా ఉంటుంది. శనివార నియమాన్ని పాటించడం చేత అన్ని విధాల బాగుగా ఉంటుంది. తదనంతరం ధనురాశి. ధనురాశి వారికి చతుర్థ స్థానమందు రాహువు స్థితి పొంది ఉన్నాడు. నాలుగవ స్థానంలో రాహువు స్థితి పొంది ఉంటే గౌరవానికి నష్టం కలిగేటువంటి అవకాశం కనిపిస్తోంది. వాహనముల యందు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవకాశం కనిపిస్తోంది. మీ నడవడికలో ఇది వరకటి కంటే వేగం, అలాగే ఇది వరకటి మీద ఉద్రేకం కలిగేటువంటి అవకాశం, తీవ్రంగా వెంటనే నిర్ణయములు తీసుకోవడం, దానివల్ల ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం కూడా కనిపిస్తోంది. కాబట్టి ధనురాశి వారు ఈ వారం రోజులు కూడా దుర్గా అమ్మవారిని జపించాలి. ఓం దుర్గాయ నమః అనేటువంటి నామాన్ని రోజుకి ఇరవై ఏడు సార్లు జపం చేస్తూ వీరు మానకుండా ఈ వారము కూడా దుర్గా అమ్మవారి ఆలయానికి వెళ్ళి పద్దెనిమిది ప్రదక్షిణలు చేసి అమ్మవారిని దర్శించి అమ్మవారికి ఫలములు గాని పుష్పములు గాని సమర్పించి రావడం చేత వీరికి యోగ్యప్రదంగా ఉంటుంది. వీరికి అన్ని విధాలా బాగుగా ఉంటుంది ఈ వారమంతా కూడా. తదనంతరం మకర రాశి. మకర రాశి వారికి ప్రస్తుతం అర్ధాష్టమ కుజుడు, నాలుగవ స్థానమందు కుజుడు, ద్వితీయ స్థానమందు శని స్థితి పొంది ఉన్నారు. నాలుగవ స్థానమందు గనక కుజుడు ఉన్నట్లయితే శత్రుపీడ, వాహనముల యందు ఇబ్బంది, భూ సంబంధమైనటువంటి విషయములలో ఇబ్బంది, విద్యార్థులకు విద్య యందు చిన్నపాటి ఆటంకములు కలిగేటువంటి అవకాశం ఉంది. ద్వితీయమందు శని ఉన్నాడు కాబట్టి ధన సంబంధమైన విషయములలో చాలా ఇబ్బందులను ఎదుర్కోవాల్సినటువంటి అవకాశం కనిపిస్తూ ఉంటుంది, ఇబ్బంది కనిపిస్తూ ఉంటుంది, కుటుంబ సమస్యలు కలుగుతూ ఉంటాయి, వీరు మాట్లాడినటువంటి మాటల వల్ల ఇబ్బందులు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి వీరు చెయ్యాల్సినటువంటిది మొట్టమొదట ఓం గాంగేయాయ నమః అనేటువంటి నామాన్ని రోజుకి ఇరవై ఏడు సార్లు జపం చేస్తూ, అలాగే అంజనీసుతాయ నమః అనేటువంటి నామాన్ని రోజుకి ఇరవై ఏడు సార్లు జపం చెయ్యడం చేత వీరికి కూడా అన్ని విధములా యోగ్యప్రదముగా ఉంటుంది. అలాగే వీరు మంగళవార శనివార నియమాన్ని పాటిస్తూ వీరు మానకుండా శివాలయానికి వెళ్ళి పదమూడు ప్రదక్షిణలు చేసి శివాలయంలో స్వామివారిని దర్శించడం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని దర్శించడం వల్ల వీరికి అన్ని విధముల యోగ్యప్రదముగా ఉంటుంది. తర్వాత కుంభరాశి వారు. కుంభరాశి వారికి జన్మమందు శని, నాలుగవ స్థానమందు గురుడు స్థితి పొంది ఉన్నారు. నాలుగవ స్థానంలో గురుడు స్థితి పొంది ఉన్నట్లయితే ధన నష్టం కనిపిస్తోంది, వాహనముల యందు ఇబ్బంది కనిపిస్తోంది, విద్యార్థులకు విద్య యందు చిన్నపాటి ఆటంకములు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండడం అవసరం. అలాగే జన్మమందు శని ఉన్నట్లయితే విపత్తులు, ఏదో విపత్తు అంటే ఆపద రావడం, విద్యకి ఆటంకం కలగడం, ఏదో ఒక ఆపద రావడం, దానివల్ల ధన నష్టం కలగడం, ఏదో ఒక ఆపద రావడం, ఆ ఆపద వల్ల ఇబ్బందులు ప్రారంభం కావడం, ఇలాంటివి ఉంటాయి. కాబట్టి వీళ్ళు చెయ్యాల్సినటువంటిది ఏమిటి అని అన్నట్లయితే మొట్టమొదట ఓం దక్షిణామూర్తయే నమః అనేటువంటి నామాన్ని రోజుకి ఇరవై ఏడు సార్లు జపం చెయ్యడం, అలాగే అంజ ఓం అంజనీ సుతాయ నమః అనేటువంటి నామాన్ని ఇరవై ఏడు సార్లు రోజుకి జపించడం చేత వీరికి యోగ్యప్రదంగా ఉంటుంది. అన్ని విధములుగా వీరు యోగింపబడతారు. అలాగే వీరు శివదర్శనం మానకుండా చేసుకోవడం, శివాలయానికి వెళ్ళి పంతొమ్మిది ప్రదక్షిణలు చేసి శివదర్శనాన్ని, దక్షిణామూర్తి దర్శనాన్ని చేసుకోవడం, స్వామివారికి ఈ వారంలో గురువారం కానీ శనివారం కానీ యథాశక్తిగా మీ శక్తి కొలది అభిషేకం చేయించడం చేత వీరికి వీరికి ఈ గ్రహ ప్రభావం తొలగుతుంది. అన్ని విధములుగా బాగుంటుంది. శనివార గురువార నియమాన్ని పాటించడం వీరికి చాలా మంచిది. తదనంతరం మీనరాశి వారు. మీనరాశి వారికి జన్మమందు రాహువు, అలాగే వ్యయమందు శని స్థితి పొంది ఉన్నారు. కాబట్టి వ్యయమందు పన్నెండవ స్థానంలో గనక శని భగవానుడు స్థితి పొంది ఉన్నట్లయితే ధన నష్టం కనిపిస్తోంది. అలాగే జన్మమందు రాహు ఉన్నట్లయితే భయం కనిపిస్తోంది. ఈ మీనరాశి వారు ఈ వారమంతా కూడా ధన నష్టం అంటే ఏ పని చేసినప్పటికీ కూడా ధనం వ్యయమైపోతూ ఉంటుంది, ధనం కలిసి రాదు. దానితో పాటు ఏదైనా పెట్టుబడి పెడదామంటే భయం కలుగుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యల వల్ల కూడా ధనం ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఏ కార్యాన్ని చేపట్టినప్పటికీ కూడా తక్కువతో తేలాల్సినటువంటి కార్యం చాలా అధికమైనటువంటి ఖర్చును చూపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ రాశివారు జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. ప్రస్తుతం మీనరాశి వారికి ఇబ్బంది అనేటువంటిది కనిపిస్తోంది, జాగ్రత్తగా ఉండండి. అలాగని భయపడాల్సిన పని లేదు. వీరు చేయాల్సినటువంటిది మొట్టమొదట ఓం అంజనీ సుతాయ నమః అనేటువంటి నామాన్ని రోజుకి ఇరవై ఏడు సార్లు జపం చెయ్యడం, అలాగే ఓం దుర్గాయ నమః అనేటువంటి నామాన్ని రోజుకి ఇరవై ఏడు సార్లు జపం చెయ్యడం చేత వీరికి అన్ని విధముల యోగ్యప్రదంగా ఉంటుంది. ఇది అలాగే వీరు శనివార నియమాన్ని పాటించడం, దుర్గా అమ్మవారిని పరమేశ్వరుణ్ణి దర్శించడం, శివాలయానికి ప్రదక్షిణలు పద్దెనిమిది ప్రదక్షిణలు శివాలయానికి చేసి అమ్మవారిని అర్చించడం చేత వీరికి బాగుంటుంది. ఈ వారంలో శుక్రవారం కానీ మంగళవారం కానీ వీరు అమ్మవారికి కుంకుమార్చన చేయించడం చేత వీరికి విధిగా అన్ని విధములా యోగ్యప్రదముగా ఉంటుంది. శనివార నియమాన్ని పాటించడం వీరికి అన్ని విధాల మంచిది. ఈ ఎనిమిది రాశుల యొక్క ఫలితం ఇది. ఈ వార ఫలితాన్ని మీరందరూ తెలుసుకుని నేను చెప్పినటువంటి సులభమైనటువంటి పరిహారములు మీరు ఆచరించి చక్కగా ఈ వారమంతా కూడా యోగ్యప్రదంగా సుఖంగా ఉండాలి అని బాలాత్రిపుర సుందరి సమేత మేధా దక్షిణామూర్తి స్వామి వారిని కోరుకుంటూ మీ అందరికీ కూడా వేదాశీర్వచనాన్ని అందిస్తాను. ఈ రోజు నక్షత్రం ఏదైతే ఉందో ఆ నక్షత్రం యొక్క మంత్రాన్ని జపించి మీకు ఆశీర్వచనాన్ని చేస్తాను. ఓం यो वैतां బ్రహ్మణో వేద అమృతేనావృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః. భాగధేయేనైవైనం ప్రణయతే బ్రాహ్మణ ఆరుషేయ ఉద్ధరేత్. బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి. యావతేర్వై దేవతాస్తాः సర్వా వేదవిది బ్రాహ్మణే వసంతి. తస్మాద్బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్నా శ్లీలంగేర్తజేదేతా ఏవ దేవతాః ప్రీణాతి. పర్యాప్త్యా అనంతరాజాయ సర్వస్తోమోతిరాత్ర ఉత్తమమహర్భవతి. సర్వస్యాప్త్యై సర్వస్య చిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. ఓం పునర్నో దేవ్యతిథి స్పృణోతు పునర్వసో నః పునరేతాం యజ్ఞం పునర్నో దేవా అభియంతు సర్వే పునః పునర్వో హవిషా యజామః. ఏవాన దేవ్యదితిరనర్వా విశ్వస్య భర్త్రీ జగతః ప్రతిష్ఠా పునర్వసో హవిషా వర్ధయంతి ప్రియం దేవానామప్యేతు పాథః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. పూర్వాదిగ్భాగే ఇంద్రో దేవతా ఇంద్రప్రసాదాతు రాజ్యాభివర్ధనమశ్నుతే. దక్షిణదిగ్భాగే యమో దేవతా యమప్రసాదాతు ఆయుష్యాభివర్ధనమశ్నుతే. పశ్చిమదిగ్భాగే వరుణో దేవతా వరుణప్రసాదాతు పుత్రపౌత్రాభివర్ధనమశ్నుతే. ఉత్తరదిగ్భాగే కుబేరో దేవతా కుబేరప్రసాదాతు ధనధాన్యాభివర్ధనమశ్నుతే. సర్వదిగ్భాగే బ్రహ్మా దేవతా బ్రాహ్మణప్రసాదాత్ శత్రుక్షయం మిత్రోర్జయమశ్నుతే. సోమేన राज्ञा సర్వాదిశో జయతి జయే ఏవం వేద. శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సర్వే జనాః సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. సర్వేషాం యజమానానాం సహకుటుంబానాం సపుత్రకానాం సపుత్రికానాం సభ్రాతృకానాం సబాంధవానాం సపరివారానాం ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు. శరీర ఆరోగ్యతా ఫలసిద్ధిరస్తు. రుణబాధ శత్రుబాధ రోగబాధ గ్రహబాధ నివారణోస్తు. మనస్సంకల్ప సిద్ధిరస్తు. పరమేశ్వరానుగ్రహ సిద్ధిరస్తు. బాలాత్రిపుర సుందరీ సమేత మేధా దక్షిణామూర్తి స్వామి దేవతా దివ్యానుగ్రహ సిద్ధిరస్తు. శుభం భవతు.